తెలంగాణలో సంక్రాంతి చేసుకునే పిండి వంటల్లో ఫస్ట్ వన్ వచ్చేసి సకినాలండి. తప్పకుండా చేసుకుంటారు ప్రతి ఒక్కరు. అలాగే మేము కూడా చేసుకున్నాము. నేను మా మమ్మీ ఇద్దరము ఇలా చుడుతుండే మా డాడీ కాల్చారు. మేమైతే ఎంత జోక్ చేసుకుంటూ ఇవి చేసామంటే, ఎందుకంటే మా డాడీ మేము చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీకి ఎలాంటి హెల్ప్ చేయకపోతుండే. ఎప్పుడైతే మేము గ్రోన్ అప్ అవుతూ ఉంటే తను కొంచెం కొంచెంగా చేంజ్ అవుతూ వచ్చారంట. ఎప్పుడైతే ఇంకా రిటైర్మెంట్ అయ్యారో కంప్లీట్గా మా మమ్మీకి చాలా హెల్ప్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళినప్పుడు, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైనా కంపల్సరీ పిండి వంటలు చేసుకుంటాం. అప్పుడు మా డాడీనే కాల్చడము, మేము చేయడం ఇలా చేస్తూ ఉంటాము. అప్పుడు చాలా ఫన్ అనిపిస్తుంది. అలాగే మా పిల్లలకు కూడా ప్రతిదీ తాతయ్యకి చెప్పపో, తాతయ్య చూసుకుంటే తాతయ్య చూసుకుంటాడు అంటుంటే మా మమ్మీ అయితే ఎప్పటికీ డాడీని అంటూనే ఉంటుంది. మీరు చిన్నగా ఉన్నప్పుడు ఏం చేయలే కానీ ఇప్పుడైతే బాగానే చేయించుకుంటున్నారు మీరు, అదే మనవళ్ళ మనవరాళ్ళకైతే అన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి ఇలా కామెంట్ చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క పేరెంట్ అంతే కదండి ఆల్మోస్ట్. ఆ రోజుల్లో కొంచెం అంతగా హెల్ప్ చేసే వాళ్ళు కాదు హస్బెండ్స్. బట్ ఎప్పుడైతే వాళ్ళకు ఒక ఏజ్ వచ్చాక తప్పకుండా హెల్ప్ చేస్తారు కదండి. అదే కదా ఫాదర్ అంటే. నిజంగా ఫాదర్స్ మనకు ప్రతి ఎమోషన్కి కానీ హెల్పింగ్కి వాళ్ళు మనం కష్టపడితే అస్సలు చూడలేరు కదండి. మేమైతే చకినాలని ఇలా టీలో వేసుకొని తింటాము. ఎంత టేస్టీగా ఉంటాయో, మాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటు. ఇంకా కొంచెం నాన్ వెజ్లో కూడా మంచింగ్లో పెట్టుకొని ఇట్లా సూప్లో వాటిని వేసుకొని తింటే ఇంకా హైలైట్ టేస్ట్ ఉంటుంది. కానీ డైలీ అయితే మేము డెఫినెట్గా ఈ sakinalu అయిపోయేదాకా ఇలా టీలోనే తింటాము.